హాయ్ అండి, మనం ఇక్కడ కర్నూలు జిల్లాలో ఉన్నాం, ఎమి ఎమ్మిగనూరు తాలూకా అనమాట. ఇక్కడ ఒక రైతు దగ్గరికి వచ్చాము. ఒకే స్ప్రే చేశారు. ఒక స్ప్రే చేయకముందు పత్తి మొక్కలు అనేది ఈ విధంగా ఉంది. ఒక్కసారి స్ప్రే చేయలేదు అనమాట. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మన captain protein దాని యొక్క ఫలితాలు ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం. మంది ఏ ఊరు, ఏ మండలం, ఏ జిల్లా?
కర్నూలు జిల్లా టి సోమలగూడూరు, నందవరం మండలం.
నందవరం మండలం. మీరు ఎన్ని ఎకరాలు ఇస్తారు పత్తి?
ఏ రెండు ఎకరాలు పెట్టినా.
రెండు ఎకరాలు పెట్టారు. సో ఇది ఎన్ని రోజులు అవుతుంది సుమారు?
యాభై రోజులు పైరది.
యాభై రోజులు ఫైర్ అవుతుంది.
కరెక్ట్, యాభై రోజులు.
సో దీనికి ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
ఒక్కసారి స్ప్రే చేసిన.
ఆ ఒక్కసారి ఏం స్ప్రే చేశారు?
మీరు captain proteins
captain protein spray చేశారు.
చేసినావు.
ఓకే, ఎక్కడ తెప్పించారు? ఈ ఎమ్మిగనూరు నుంచి తెప్పించారు.
ఎమ్నూరు నుండి తెప్పించినాడు. అవు,
ఓకే, సో ఈ captain protein కొట్టడం వల్ల మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపించిందండి?
బాగా బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా గ్రోత్ వచ్చింది, సట్టుకుని బాగా వచ్చింది, బాగా లేతగా ఆకులు ఉన్నాయి, బాగా వచ్చింది. పేను బంక తెల్ల దోమ ఏం లేదు, జీడ లేదు, గిడ లేదు, నీట్గా ఉంది, ఆకు బాగుంది.
ఓకే, మనకి సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చినాయి?
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చినాయి. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూపించండి. మనకి చూడండి ఫ్లవరింగ్ కూడా ఏ విధంగా వస్తుందో పూత. ఇక్కడ చూడండి ప్రతి గనుపు గనుపుగా వస్తుంది. ఒకసారి మనకి చూడండి సైడ్ బ్రాంచెస్ కూడా ఏ విధంగా వస్తున్నాయి చూడండి. ఒక్కొక్క జట్టు దగ్గర రెండు మూడు వస్తున్నాయి అన్నమాట బ్రాంచెస్. ఇక్కడ చూడండి రెండు వస్తున్నాయి, మూడు కూడా వస్తున్నాయి అన్నమాట, స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి చూడండి అంటే దీనికి మళ్ళీ ఫ్లవరింగ్ చూడండి ఎలా వస్తుందో. మనకి ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది అన్నమాట. మనకి మొక్క క్వాలిటీ చూడండి ఒకసారి ఇక్కడ చూపించండి.
ఫ్లవరింగ్ కూడా లావు వస్తుంది,
మీకు చూడండి ఏ విధంగా కనిపిస్తుంది, ఎన్ని సైడ్ బ్రాంచెస్ అనమాట. దాంతోపాటు మనకి ఫ్లవరింగ్ కూడా వస్తుంది. చూడండి కాపు ఏ విధంగా వస్తుంది,
ఫ్లవర్ కూడా లావు వస్తుంది సార్, లావు వస్తుంది.
ఫ్లవర్ కూడా లావు వస్తుంది. చూడండి, మరి దీనికి ఒకే ఒక స్ప్రే చేశారన్నమాట, captain protein. So captain protein దేనికి ఉపయోగపడుతుంది అంటే రైతుకి. మరి ఈ రైతు విత్తనం నాటిన దగ్గర నుంచి ఒకే ఒక స్ప్రే చేసే అన్నారు. మరి ఒక స్ప్రేకే ఇంత ఫలితాలు వచ్చినాయంటే మరి ఏ రైతుకైనా ఇవే ఫలితాలు వస్తాయండి. సో నేనేమంటున్నాను, ఎవరైతే ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వ్యవధిలో ఉన్నారో ఒక captain protein కొడితే మొక్కకున్న ప్రాబ్లం ఏదైతే ఉందో, తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, పై ముడత కావచ్చు, కింద ముడత కావచ్చు, మనకి పిండి నల్లి కావచ్చు, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ మనకి ఈ ఆకు ఏదైతే ఉందో మనకి ఫస్ట్ వచ్చేది ఇది ఆకే. సో ఇది సైడ్ బ్రాంచెస్గా మారిపోయింది అనమాట. సో దీని నుంచి మనకి ఏంది ఇక్కడ రెండు మూడు బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఒకే దగ్గర ఒకే గనుపుకి రెండు మూడు బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. ఆ రెండు మూడు రావడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి కూడా పెరిగిద్ది. ఎందుకంటే మనకి కాయలు కూడా ఎక్కువగా పడతాయి అన్నమాట.
అందుకే ఇది క్యాప్టెన్ వల్ల కూడా మనకి సైడ్ బ్రాంచెస్ కూడా అధికంగా వస్తుంది. దాంతోపాటు ప్రోటీన్. సో ప్రోటీన్స్లో ఏముంటుంది మనకి? ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటుంది, దాంతోపాటు ఎన్పీకే ఉంటుంది, ద్వితీయ పోషకాలు ఉంటుంది, మైక్రోన్యూట్రియన్స్ కూడా ఉంటుంది. మరి మొక్క ఏ లోపం ఉన్నా కూడా ఈ ప్రోటీన్ ఇవ్వటం వల్ల అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో ఒకసారి మనకి న్యూట్రియన్ డెఫిషియన్సీ అని న్యూట్రియన్స్ ఇచ్చి ఒకసారి మనం ఎన్పీకే దానికి ఎన్పీకే ఇవన్నీ అవసరం లేదండి. మనకి కాల్షియం కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, ఆల్ ఎలిమెంట్స్ ఈ ప్రోటీన్లో ఉంటుంది కాబట్టి ఏ రైతుకైనా ఇదే విధంగా ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో తోట. మనకి పత్తి మొక్క చూడండి ఎలా ఉందో. సో ఇప్పుడు మళ్ళీ వీళ్ళు దీంట్లో పొటాష్ వేస్తున్నారు కదా, పొటాష్తో పాటు ఒక మూడు కేజీలు ప్రాఫిట్ ఇస్తున్నారు. మీరు ఎప్పుడు వేస్తున్నారని?
నీళ్ళు కట్టేస్తాం అనుకోండి సార్.
నీళ్ళు ఎప్పుడు కడుతున్నారు?
నీళ్ళు వర్షం రాకుంటే రేపు మాపు ఇస్తాను రెండు రోజుల.
రెండు రోజుల్లో నీళ్ళు కట్టేస్తారా?
నీళ్ళు కట్టేస్తాను.
ఈ ఏరియా మొత్తం నీళ్ళు పెట్టడమేనా?
పెట్టడమే, వర్షం రాకుండా పెట్టడమే.
వర్షం రాకపోతే చాలామంది పురుగు వస్తుంది అంటారు కదా నీళ్ళు పెడితే.
పెట్టుకుంటే బాగుంటుంది సార్ మనకని.
మీరు నెక్స్ట్ దీంట్లో ఎరువులు ఏమేమి వేస్తున్నారు?
పొటాసు ఏం సార్ ప్రాఫిట్.
ప్రాఫిట్, ఓకే. అంటే పొటాషు ప్రాఫిట్ మూడు కేజీలు ప్రాఫిట్ ఇస్తున్నారు. ఎందుకు ప్రాఫిట్ అంటే మనకి వర్షాలు ఏదైనా తక్కువ ఉన్నా కూడా ఈ ప్రాఫిట్ వేయటం వల్ల ఏంటంటే ఒకసారి తడి కడితే నెల రోజుల దాకా ఆరదనమాట. ఎందుకంటే భూమిలో తేమ శాతాన్ని నిలిపి ఉంచిద్ది అనమాట. అదేవిధంగా మనకి మొక్కలో మంచి పుష్టిగా ఇస్తుంది అనమాట. ఎందుకంటే మన మొక్క ఎంత బలంగా ఉంటే మనకి పిందెలు కూడా ఆ విధంగా వస్తాయి అన్నమాట. సైజు కూడా బాగా పెరిగిద్ది అనమాట. అదేవిధంగా మనకి కింద వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది, సాయిల్ గుల్లబారిద్ది, మంచి గ్రోతింగ్ కూడా వస్తుంది అనమాట. సాయిల్ యొక్క పిహెచ్ ఏదైతే ఉందో ఆ పిహెచ్ని కూడా ఈ ప్రాఫిట్ అనేది మెయింటైన్ చేస్తుందన్నమాట. సో మనకి వరిలోనే కాదు, మెట్టలోనే కాదు, ఏ పంటలో అయినా ప్రాఫిట్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు captain protein చూసారు ఫలితాలు ఎలా ఉన్నాయో, ఇవే ఫలితాలు ప్రతి రైతునికి వస్తున్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.